హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటంటే చేపల కూర ఇదిగో, కానీ నేను వండడం లేదు. చేపల కూర వచ్చేసి ఇగో అత్తమ్మ ఎలా వండుతుందో అదనేది మీతో షేర్ చేసుకుంటాను. మన ఇంట్లో పెద్దవాళ్ళు వండడం ఇంకా కొంచెం కొత్తగా ఉంటుంది కదా, మనం అదో ఒకటి ఇదొకటి వచ్చిరాని అన్నీ వేస్తూ ఉంటాము. ఇంకా పక్కాగా అత్తమ్మ అప్పట్లో ఎప్పుడు ఎట్లా వండిందో చేపల కూర అనేది ఇప్పుడు ఈరోజు షేర్ చేస్తాను. వండత్తమ్మ, ఏంటిది ఇది?
చింతపులుసు.
చింతపులుసు అంట. ఇంకో ఇలా పిసుక్కుంది, అందులోనే ఆనియన్స్ వేసింది. అస్సలు ఆగట్లేదు వీడియో తీసుకుంటా అంటుంటే, తను ప్రాసెస్ తను చేస్తూనే ఉంది. అందులో పసుపు వేసింది, ఇంకా ఏం వేస్తున్నావు?
కారం.
కారం వేసింది. ఇది 2 స్పూన్లు అయితే కారం వేసింది. తర్వాత 3 వేసింది, 3 స్పూన్లు వేసింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే పట్టించాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగో గల్లుప్పు. సాల్ట్ ఉందంటే అస్సలు వద్దు, ఇదే కావాలన్నది. ఇది గల్లుప్పు. తర్వాత
నూనె పోయాలి, నూనె డబ్బు.
నూనెనా? పోపు ఏం చేయట్లేదండి, చూడండి డైరెక్ట్గా నూనె అందులోనే వేస్తుంది. సరిపోయిందా నూనె? అయినా ఇదిగో ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసింది. అంతేనా? గ్యాస్ అంతేనా?
చెయ్యి.
ఇదిగో పెడతావా?
పెడతా.
సాల్ట్ సరిపోయిందా?
అది కరగలే, కరిగినాక చూస్తా.
ఇదిగో ఇంకా చారు పెట్టేసింది. ఇంకా పసుపు అవన్నీ మనమేమో పోపుకేస్తాం కదా, పోపు ఏమేయలేదు.
మూత
చారు, ఉల్లిగడ్డలు, నూనె, ఉప్పు, పసుపు, కారం అన్నీ ఇందులో కలిపి ఇంకా పెట్టేసింది. దాన్ని మూత పెట్టాలా?
పెట్టాలి, మూత
ఓకే, నేను పెడతా ఉండు.
పెట్టి
మగ్గించుకోవాలంట.
అది తుడిసేయి, ఇక తుడిసి ఓ దాంట్లో పెడితే కడిగి అలా వస్తాయి.
ఏదిదా? సరే.
ఏమంటారు పెడతావు? ఇంట్లో పెడతావు నాన్న.
నేను పెడతాను. అయింది చూడు ఒకసారి. ఇక మసులుతుంది, బాగా మసులుతుంది. వేసేస్తున్నావా?
వేస్తున్నా.
పట్టిద్దా మరి ఉప్పు కారం అవన్నీ?
అంతేనా? మూత పెట్టాలా ఏమొద్దా?
మూత పెట్టాలి. జర అటు ఇటు.
ఆగు, నేను అంటలే. ఓకేనా? ఎక్కువనే పెట్టాలి కదా మంట.
పెట్టు.
సరే. జీలకర్ర మెంతుల పొడా, మెంతి పొడా
చాలా
ఏమో మరి చాలా.
చాలు.
ధనియాల పొడి ఉండినా అది వేసి దించేయడమేనా? ఉడికినట్టేనా?
ఉడికింది.
కొంచెమేనా ఇది ధనియాల పిండి? ఓకేనా? ఎంతసేపు ఉంచాను అది?
జరసేపు.
చెనా కూడా చేసేస్తే ఇప్పుడే, సరేనా?
చేసే.
ఇప్పుడే చేసేస్తా. ఒకసారి ఇవి వేడి నీళ్ళలో వేసిన కదా, తొందరనే ఉడుకుతుంది. ఫస్ట్ వేడి నీళ్ళలో వేసుకొని దీనిపైన ఉన్న స్కిన్ అంతా తీసేయాలి. తీసేస్తే తర్వాత ఆయిల్లో వేస్తే తొందరగా ఉడుకుతుంది. ఇక్కడ చేపల కూర అయితే మెంతి పిండి అది వేసింది. ఓకే, ఇది మంచిగా ఫ్రై చేసుకోవడం ఇక విడివిడిగా అయిపోయేటట్టు ఫ్రై చేసుకో.
ఏమేమి వేసినావురా? కలర్ మారింది అప్పుడే.
అయ్యో, వీడియో తీస్తున్నావా? సాల్ట్ వేసిన, కారం వేసిన, కొంచెం ధనియాల పిండి వేసిన, అంతే. ఏం వేయలేదు ఇంకా ఇందులో. ఏం అవసరం లేదు. కొంచెం సైడ్ డిష్ లాగా బాగుంటుంది అంతే.
ఇది?
అది ఆల్మోస్ట్ అయిపోయింది, ఇక ఆఫ్ చేసేసిన.
ఆఫ్ చేసినావా?
ఆఫ్ చేసిన. ఓకే ఓకే అండి, ఇదండి వీడియో. మా అత్తయ్య స్టైల్లో చేపల కూర, నా స్టైల్లో చేపల చెన. ఓకే, మరి వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్ చెప్పు.
బాయ్. చేపల కూర వండాను.